కల్పన, యాక్చువల్‌గా బెట్టింగ్ యాప్స్ అనగానే అంటే ఈ మధ్య చాలా నడుస్తున్నాయి కదా!
చెప్పండి. హ్మ్.
ఇన్‌ఫ్లుయెన్సర్స్ చాలామంది బెట్టింగ్ యాప్స్‌ని ప్రమోట్ చేయడం ఇలాంటి విషయాలన్నీ నడుస్తూ ఉన్నాయి. సో, దాని మీద రకరకాల చర్చలు నడుస్తూ ఉన్నాయి. అంటే కొంతమంది కదా! అందరూ చెప్పేదేంటంటే చేయకూడదు ఇట్లాగా అని అంటూ ఉన్నారు కదా!
యాహ్!
సో, నీకెప్పుడైనా బెట్టింగ్ యాప్స్‌ని ప్రమోట్ చేయమనే అవకాశం ఏమైనా వచ్చిందా?
అవునండి. ఆబ్వియస్‌లీ ఇన్‌ఫ్లుయెన్సర్ అంటే మా ప్రొఫైల్స్ అందరికీ వెళ్తే చాలా వచ్చినియి.
హ్మ్.
లైక్ ఏంటంటే స్టార్టింగ్‌లో ఒకప్పుడు 5,000 ఇస్తాను ప్రమోట్ చేయాలన్న వాళ్ళు ఇప్పుడు 20,000, 50,000 కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు మనకి అమౌంట్ వస్తది. దానివల్ల నా గేమ్ చూస్తూ, నా రీల్ చూస్తూ ఒక్క పర్సన్ జాయిన్ అయినా ఆ గిల్టీనెస్ నాకు ఉండిపోద్ది కదా! సో, నేను బెట్టింగ్ ప్రమోషన్స్ చేయను. అండ్ ఈవెన్ ఎంకరేజ్ కూడా చేయను.
హ్మ్.
ఎవరైనా అలాంటివి చేసినా కూడా ఈవెన్ నా ఫ్రెండ్స్ అయినా ఎవ్వరు చేసినా నేను దానికి రిపోర్ట్ కొట్టడానికి కూడా నాకు అబ్జెక్షన్ లేదు. నేను డైరెక్ట్‌గా చెప్తున్నా లైవ్‌లోనే. సో, ఎవ్వరైనా అలా చేసినా కూడా నేను రిపోర్ట్ చేస్తాను. అండ్ నేను ఎంకరేజ్ చేయను. నేను చేయను కూడా. నాకు చాలా ఆఫర్స్ వచ్చినాయండి.
హుహు.
నేను చాలా ఆఫర్స్‌ని రిజెక్ట్ చేశాను కూడా. ఎందుకంటే మనకొచ్చే అమౌంట్ కోసం మన కెరీర్‌ని ఒక్కసారి వచ్చే అమౌంట్ కోసం మన ఫ్యూచర్‌ని డిస్టర్బ్ చేసుకోలేము కదా!
హ్మ్. హ్మ్.
సో, నేను చేయను. సపోర్ట్ చేయను కూడా. నాకు చాలా ఆఫర్స్ వచ్చినాయి.
యాక్చువల్‌గా రిపోర్ట్ కొట్టడానికి కూడా నేను సిద్ధమే అన్నావు కదా! ఏదైనా రిపోర్ట్ కొట్టావా ఎవరికైనా అట్లాగా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళకి?
ఆ! యాహ్! యాహ్! నేను కొట్టింది తన నేమ్ నాకు ఐడియా లేదు. తన పేరు టామ్ I think so. ఆ అబ్బాయి చాలా ప్రమోషన్స్ చేశాడు.
హుహు.
నేను బెట్టింగ్ యాప్స్.
బెట్టింగ్ యాప్సా?
ఆ టైంలో టెలిగ్రామ్ సమ్ ఏదో ర్యాండమ్‌ది చేయమన్నారు.
ఓకే. హ్మ్.
నాకు చేయమన్నారు. నేను తెలియక జాయిన్ అయ్యాను.
హుహు.
ఆఫ్టర్ that ఇది బెట్టింగ్ యాప్ అని తెలిసాక దీనివల్ల చాలా ఇష్యూస్ అవుతున్నాక నేను డ్రాప్ అయిపోయాను.
హ్మ్.
నేను నా ఫ్రెండ్ ఇద్దరం జాయిన్ అయ్యాం. చేద్దామని అనుకున్నాము. వాళ్ళెలా అంటే పర్ డే 4,000 ఇన్‌కమ్ వస్తది మీకు అని చెప్పారు. ఆ ఆఫర్‌కి టెంప్ట్ అయ్యి చాలా మంది చేశారు.
ఓకే. టెంప్టింగ్ ఆఫర్ కదా! బావుంది కదా!
ఆ!
అని.
చేశారు.
యాహ్!
ఇప్పుడు వీడియోకి 10,000.
హ్మ్.
సో, నేను చేయనని చెప్పేసి క్లియర్‌గా చెప్పేసాను. ఆఫ్టర్ that మాకు చాలా వచ్చినాయండి.
హ్మ్.
లైక్ చాలా యాప్స్ ఉంటాయి. ఇప్పుడు దాన్నేమంటారు యెల్లో యెల్లో యాప్ ఒకటుండేది అప్పట్లో.
హ్మ్.
అలాంటి యాప్స్, టాంగో యాప్స్ ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఈ యాప్స్‌లో లైవ్స్ ఇస్తే మీకు అమౌంట్ వస్తుంది. పర్ మంత్ 10,00,000, 1,00,000, 2,00,000 సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
కానీ మనకు అటువంటివి ఏమి వద్దు. నాకు తక్కువ అమౌంట్ వచ్చినా చాలు.
హ్మ్.
నాకు లాక్స్‌లో వద్దు. థౌసండ్స్‌లో 10,000 అలా వచ్చినా కూడా నాకు ఇప్పుడొచ్చిన అమౌంట్ నేను హ్యాపీగా ఖర్చు చేసుకోగలుగుతున్నాను. ఏ టెన్షన్ లేకుండా.
ఓకే.
అటువంటి వాటి వల్ల ఎప్పుడు ఏమవుతదో తెలీదు.
హ్మ్.
టెన్షన్ పడుతూ ఉండాలి. అండ్ ఆఫ్టర్ that ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, ఈ లైవ్స్, షోస్ అవన్నీ మనకు అనవసరం. సో, నేను అటువంటి వాటి మీద అయితే ఫోకస్ చేయను.
హ్మ్.
సో, ఇన్‌స్టాగ్రామ్‌లోని ప్రమోటింగ్స్ జెన్యూన్‌గా వెళ్తాను. జెన్యూన్‌గా చేసుకుంటాను. ఎర్నింగ్ అనేది తక్కువ వస్తది. కానీ నేను హ్యాపీ ఆ వచ్చిన ఇన్‌కమ్‌తోనే.
ఓకే. అంటే ఇప్పుడు యాక్చువల్‌గా లోకల్ బాయ్ నానిని బెట్టింగ్ యాప్ ప్రమోషన్‌కి సంబంధించి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది.
యాహ్!
సో, అతను ఇప్పుడు బెయిల్ మీద కూడా బయటకొచ్చాడు.
అవును.
సో, బెయిల్ కూడా ఇచ్చారు. సో, దానికి సంబంధించి ఒక ఇన్‌ఫ్లుయెన్సర్‌గా నీ రెస్పాన్స్ ఏంటి? హ్మ్.
నా రెస్పాన్స్ అంటే డెఫినెట్‌గా నేనొకటి చెప్తానండి. తను ఇన్‌స్టాగ్రామ్ నుంచి ఇన్‌ఫ్లుయెన్సింగ్‌లో చాలా అమౌంటే సంపాదిస్తున్నారు. యూట్యూబ్ కూడా ఉంది ఆయనకి.
అవును.
సో, అంత ఇన్‌కమ్ ఉంటున్నప్పుడు ఒక promotions like betting apps promote చేసి దానివల్ల చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. తన వీడియోస్ చూసి ఎంతోమంది సఫర్ అవుతూ ఉంటారు. అంతమందిని అంత బాధ పెట్టి వచ్చే అమౌంట్ వల్ల మనం ఎప్పుడు హ్యాపీగా ఉండలేము. సో, అంత తక్కువ అమౌంట్‌కి ఎందుకు అలా చేశారనేది నాకు అర్థం కాలేదు. బట్ నేనైతే దానికి క్వైట్ అపోజిట్ అండి. అది నేను యాక్సెప్ట్ చేయట్లేదు.
హ్మ్.
ఎందుకంటే అంత ఇన్‌కమ్ వస్తున్నప్పుడు ఒక బెట్టింగ్ ప్రమోషన్ వదిలేసుకుంటే మనకేమి రాదు కదా! దానివల్ల ప్రాబ్లమ్ ఏముంటది?
హ్మ్. పోయేదేముంది.
పోయేదేముంది?
ఓకే.
ఒక 10,000 పోతుంది. అంతే ఏమవుతది? వేరే ఇన్‌కమ్‌లో వస్తది.
ఓన్లీ అంతే. అంతే ఇస్తారా?
అంతే.
ఎందుకంటే ఒక 10,000 కోసం అంత పెద్ద ఇన్‌ఫ్లుయెన్సర్స్ అలాంటి చిన్న వాటికెళ్ళరు కదా!
యాహ్! అంటే ఇప్పుడు 10,000 ఇప్పుడు నార్మల్ ప్రమోషన్స్ ఏంటి? ఒక ప్రమోషన్‌కి, ఒక రీల్‌కి అలా. వాళ్ళు అలా కాదు కదా!
హ్మ్.
పర్ డే 10,000 అంటే చాలా అమౌంట్ కదా!
ఓహో! పెర్ డే 10,000 వచ్చే అవకాశం ఉందా?
ఆ! ఆ! ఇప్పుడు ఒక ఆ! ఉంది. ఛాన్సెస్ ఉన్నాయి. పర్ డేకి రీల్ మొత్తం చేస్తే నీకు రీల్ చేసినందుకు 2 రీల్స్ చేసినందుకు 4,000 ఇస్తున్నారు.
అవునా?
మాకే 4,000 ఇస్తామన్న ఆఫర్ ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు కాదు.
హ్మ్.
నాకు తక్కువ ఫాలోవర్స్ ఉన్న టైంలో ఇచ్చిన ఆఫర్.
ఓహ్!
ఇప్పుడు తను పెద్ద ఇన్‌ఫ్లుయెన్సర్స్. తనకేమో ఇంకా 15, 20,000 వరకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓహ్!
ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా మంది సంపాదించిన వాళ్ళు ఉన్నారండి.
ఓకే.
లాక్స్, లాక్స్ టర్నోవర్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
సో, అటువంటి వాళ్ళందరూ అది కాకపోతే ఏంటంటే లోకల్ బాయ్ నాని బయటపడ్డాడు. రెస్ట్ ఇన్‌ఫ్లుయెన్సర్స్ బయట పడట్లేదు అంతే.
ఓకే.
తను ఇన్‌ఫ్లుయెన్సింగ్‌గా అందరికీ తెలుసు. తన ప్రొఫైల్ బాగా వెళ్తది.
హ్మ్.
సో, తను పట్టుకున్నారు. మిగతా వాళ్ళేంటి ప్రొఫైల్ తక్కువ వెళ్తది. వాళ్ళు రీల్స్ చేస్తున్నారు. కాకపోతే వాళ్ళు దొరకలేదు అంతే. చాలా మంది చేస్తున్నారు. స్టిల్ ఇంకా చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
సో, నేను ఈ వీడియో ద్వారా ఒకటే చెప్పాలనుకుంటున్నాను. యాస్ ఎ ఇన్‌ఫ్లుయెన్సర్‌గా నేను సపోర్ట్ చేయను. మీరు కూడా అటువంటి బెట్టింగ్ యాప్స్ ఏమైనా చూస్తే కొంచెం దానికి రిపోర్ట్ చేయడం. మనలా ఇప్పుడు మన ఆ ప్లేస్‌లో నా బ్రదరే ఉండొచ్చు. లేదంటే మా ఫ్యామిలీ రిలేటివ్ ఎవరైనా అవ్వచ్చు. ఆ బెట్టింగ్స్ వెళ్ళి టెంప్టింగ్ అయ్యి ఫ్యామిలీని వదిలేసి సూసైడ్స్ చేసుకోవడం. సో, ఇవన్నీ మనం చూస్తున్నాం డైలీ న్యూస్‌లో.
హ్మ్.
కాబట్టి ప్రతి ఇన్‌ఫ్లుయెన్సర్‌కి నేను చెప్పేది ఒకటే. ఇటువంటివి ఏమైనా మీరు కూడా చూస్తే రిపోర్ట్ చేయండి డెఫినిట్‌గా. మీరు అస్సలు సపోర్ట్ చేయకండి. బేర్ చేయకండి. అమౌంట్ కావాలి అనంటే కొంచెం కష్టపడండి. హార్డ్ వర్క్ చేస్తే వస్తుంది. అంతేగాని ఈజీగా రావాలి అమౌంట్ అంటే అది రాంగ్ వే.
కల్పన, యాక్చువల్‌గా ఇన్‌ఫ్లుయెన్సర్‌లు అనగానే అంటే ఈ ఎలక్షన్ మూమెంట్‌లోనే చాలా సార్లు వాళ్ళకి రకరకాల రాజకీయ పార్టీలు వాళ్ళకి ప్రమోట్ చేయమని అడగడం ఇలాంటివన్నీ నేను చాలామందిని చూసాను.
హ్మ్. అవును.
చాలామంది ఇన్‌ఫ్లుయెన్సర్‌లు అంటే వాళ్ళకి మేబీ ఇష్టం ఉండి ఉండొచ్చు. లేకపోతే ఒక ఇన్‌కమ్ జనరేషన్ కోసం అయ్యుండొచ్చు.
యాహ్! అవును.
కొంత ప్రమోట్ చేయడం ఇలాంటివన్నీ నడిచాయి.
హ్మ్.
సో, నీకు నచ్చిన రాజకీయ నాయకుడు ఎవరు?
ఆబ్వియస్లీ 'పవన్ కళ్యాణ్'.
పవన్ కళ్యాణా? ఎందుకు పవన్ కళ్యాణ్ అంటే?
యాక్చువల్లీ 'పవన్ కళ్యాణ్' అంటే మూవీస్ నుంచి చాలా ఇష్టం.
హ్మ్.
అంటే లైక్ ఎందుకో తెలీదు. తనంటే ఒక వైబ్, తన స్టైల్ గాని, తన యాక్టింగ్ స్కిల్స్ గాని చాలా ఇష్టం 'పవన్ కళ్యాణ్' అంటే.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ that అంత ఇష్టమున్న పర్సన్ ఎలక్షన్స్‌లోకొస్తారు అనంటే చాలా ఇష్టంగా ఉంటది.
హ్మ్.
ఏం చేస్తారన్న క్యూరియాసిటీ కూడా ఉంటది.
ఓకే. హ్మ్.
అండ్ that two main over ఏంటి అంటే నార్మల్‌గా రాజకీయం అనేసరికి ఏంటి ప్రతి ఒక్కరు ఎర్న్ చేసుకోవాలి. ఎవరిది వాళ్ళు ఎర్న్ చేసుకోవాలన్న థాట్ ప్రాసెస్‌లో దిగుతారు.
ఓకే.
కానీ మనకి 'పవన్ కళ్యాణ్' ఎలా అంటే తను ఎర్న్ చేసుకోవడం కంటే తన దగ్గర ఉన్నది ఇచ్చేయడానికి కూడా రెడీ అవుతున్నాడు.
హ్మ్.
సో, జెన్యూన్‌గా ఈ రోజుల్లో యాక్చువల్‌గా అసలు సీఎం అయ్యేది అతను అనుకున్నాం. కానీ డిప్యూటీ సీఎం అయ్యారు. డెఫినిట్‌గా నెక్స్ట్ టైమ్ మాత్రం పక్కా 'పవన్ కళ్యాణ్' వస్తాడు.
సీఎమా?
డెఫినిట్‌గా తను ఇప్పుడు మీరు అలా అడుగుతున్నారు. స్టిల్ మీరు చూస్తున్నారు 'పవన్ కళ్యాణ్' ఏం చేస్తున్నారో చూసి కూడా మీరు మళ్ళీ నన్ను ఆ క్వెషన్ అడగకూడదు.
అహా! కాదు కాదు.
ఎందుకంటే తను చేసిన వాటికి మనం ఇంకా లైక్ ఏ సపోర్ట్ అవసరం లేదు.
<laughs>
పబ్లిసిటీ అవసరం లేదు. ఏం అవసరం లేదు. డైరెక్ట్‌గా తనొచ్చేస్తాడు. ఎందుకంటే తను చేస్తున్నవి అందరికీ ఆల్రెడీ చూస్తున్నారు వాళ్ళ ఐస్‌తో. వాళ్ళు చేసిన దానికే కదా మనం సపోర్ట్ చేస్తాం. అదే అంతే అండి. పవన్ కళ్యాణ్ అంటే అదొక డై హార్డ్ ఫ్యాన్ అనమాట.
అవునా?
చాలా మంది 90% పవన్ కళ్యాణ్‌కే ఉంటారండి.
పవన్ కళ్యాణ్ డైలాగ్స్ ఏమైనా ఇష్టమైనవి చెప్పమంటే ఏం చెప్తావు?
డైలాగ్స్ అంటే బాగా 'గబ్బర్ సింగ్' మూవీ ఇష్టం.
హ్మ్.
దాంట్లో "అరే సాంబా రాసుకోరా" అంటాడు కదా!
హ్మ్.
ఆ డైలాగ్ అంటే చాలా బాగా ఇష్టం.
ఒక్కసారి సాంబావు నువ్వు, పక్కన నేను అసిస్టెంట్‌ననుకో.
<laughs>
అలాగే ఒకసారి చెయ్యి చూద్దాం.
అయ్యో! అంటే పవన్ కళ్యాణ్ అంటే అదొక వైబ్ అండి.
హ్మ్.
ఆ వైబ్ అందరిని చూస్తే రాదు కదా!
సో, ఈ గాగుల్స్ కూడా నువ్వు పెట్టుకుంటే బావుంటది. పవన్ కళ్యాణ్ కాబట్టి.
అయ్యో!
<laughs> పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ నువ్వు చేస్తున్నావు కాబట్టి.
నేనే అంటారా? ఆ!
హ్మ్.
చెప్దాము. ట్రై చేస్తాను.
యాహ్! ష్యూర్.
యాక్చువల్లీ ఇష్టముంది. కానీ మనకి పవన్ కళ్యాణ్ వైబ్ ఎవ్వరికీ రాదు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ అంటే అదొక హైప్. కాబట్టి జస్ట్ ట్రై చేస్తున్నాను. అరే సాంబా రాసుకోరా! <chuckles> ఏదో నాకొచ్చినట్టు ట్రై చేశాను. అంతే అండి. నాకు చాలా ఇష్టం పవన్ కళ్యాణ్ అంటే. మే
అంటే పవన్ కళ్యాణ్ అనగానే అప్పట్లో కొన్ని సినిమాల్లో ఈ ఈ మేనరిజం ఉండేది కదా! అది ఒక్కసారి ఆ మేనరిజం.
ఆ! అది అయ్యయ్యో!
<laughs>
<laughs> అయ్యో! లేదండి. అది చేయలేను.
అహా! ట్రై చేయి. ట్రై చేయి.
అది ట్రై
ట్రై చేయి ఒకసారి. అంటే పవన్ కళ్యాణ్ డై హార్డ్ ఫ్యాన్ అన్నావు.
డై హార్డ్ ఫ్యాన్ అదే మూవీ ఇప్పుడు మళ్ళీ వచ్చినా కూడా 10 సార్లు చూడడానికి రెడీ.
హ్మ్. హ్మ్.
అదేంటి ఏదైనా టవలుంటే బావుండు ఇక్కడ.
యాహ్! Towel, towel okay.
పోయి <chuckles>
ఇక్కడ సెట్ ప్రాపర్టీలన్నీ అరేంజ్ చేసాం మేము <laughs> ఆల్రెడీ.
అయ్యో!
ఇలాంటివి ఉంటాయని అంటే ఇందాకే ఇంటర్వ్యూ మధ్యలో తెప్పించాం ఇలాంటివన్నీని.
యాహ్! యాహ్! ఓకే.
హ్మ్.
ఇప్పుడు నాకు బాగా మేనరిజం అంటే పవన్ కళ్యాణ్‌ది 'గబ్బర్ సింగ్' మూవీ చాలా ఇష్టం.
గాగుల్స్ పెట్టు. సూపర్.
హ్మ్. బావున్నాయా? <laughs> బ్లాక్ అండ్ బ్లాక్ మా పవర్ స్టార్‌కి తగ్గట్టుగానే వచ్చింది.
<laughs> ఆ! ఆ!
అండ్ అ ఆ! <chuckles> అయ్యో! నాకు రావట్లేదే. నాకు ఇంకా మూవీస్ అంటే 'జల్సా' ఒకటిష్టం బాగా.
ఓకే.
మెయిన్ బాగా నచ్చింది 'గుడుంబా శంకర్'. అందులో మీకు చెప్పక్కర్లేదు స్టైల్ పవన్ కళ్యాణ్‌ది ఎలా ఉంటదో తెలుసు కదా! చాలా ఇష్టం. ఇంక అక్కడి నుంచి ఎలక్షన్స్‌లోకి వస్తాననగానే చాలా బా అనిపించింది. ఏదో చేస్తాడు.
హ్మ్.
తన మీద మెయిన్ ఏంటంటే ఖచ్చితంగా ఏదో ట్రై చేస్తున్నారు.
హ్మ్.
జెన్యూన్‌గా చేయాలి అని అనుకుంటున్నారు. చేస్తారని కూడా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాం. నెగెటివ్‌గా ట్రోల్ చేసేవాళ్ళు కూడా ఉంటారండి. నేను అన్నాను కదా!
హ్మ్.
అమ్మాయైనా, ఇన్‌ఫ్లుయెన్సర్ అయినా, ఎవ్వరైనా ఈవెన్ హీరో అయినా నెగెటివ్‌గా ట్రోల్ చేసేవాళ్ళుంటారు.
హ్మ్.
పాజిటివ్‌గా చేసేవాళ్ళుంటారు. లైక్ ఎలా అంటే రీసెంట్‌గా ఒకటి బాగా ఇష్యూ చేస్తున్నారు చూసారా? లైక్ జనాల్లో ఉండేటప్పుడు మామూలు నార్మల్ చెప్పులు వేసుకుంటారు పవన్ కళ్యాణ్.
హ్మ్.
ఆఫీషియల్ మీటింగ్స్ అయ్యేటప్పుడు వేరే చెప్పులేసుకున్నారని డిఫరెన్సెస్ చూపిస్తున్నారు.
హ్మ్.
తను వేసుకున్నారనంటే ఇప్పుడు అండ్ దానికి తోడు తన వైఫ్ దగ్గరికి వెళ్తారు మాటకి. ఇప్పుడు పర్సనల్ విషయాలు ఇందులో ఇన్వాల్వ్ చేయాల్సిన అవసరం లేదు. తను ఏ చెప్పులేసుకున్నారు? తనకి ఎంతమంది వైఫ్స్ ఉన్నారు? ఇంకా పర్సనల్ లైఫ్స్ తను ఏం ఖర్చు అవన్నీ అనవసరం. నీకు ప్రజలకి చేయడానికి ఏదో వచ్చాడు. అది చేస్తున్నాడా టైంకి లేదా? నీకు ఆ ప్రాసెస్‌లోని తను చేయాల్సింది చేయకుండా టైమ్ పాస్ చేస్తున్నారా? అది చూసుకోవాలి గానీ తను ఏ చెప్పులు ఏమో తను షూట్ కోసం ఏదైనా పని మీద వెళ్లి ఆ చెప్పులతో వచ్చారేమో! హడావిడిలో మీటింగ్‌లో నుంచి అలా రావాల్సొచ్చిందేమో అలా కూడా అనుకోవచ్చు కదా! నెగెటివ్ చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు. కానీ మా పవన్ కళ్యాణ్ అన్నకి ఎంత నెగెటివ్ చేసినా ఫ్యాన్సే ఎక్కువ సపోర్ట్ చేసేవాళ్ళు. 10% అండి.
10% అంతే. జస్ట్ ఒక్కటేసారనుకోండి డైలాగ్ అంతా పిల్లగాళ్ళల్లా కొట్టుకొని ఎళ్ళిపోతారు అంతే.
అవునా?
యాహ్! అంతే కదా!
అంటే సో పవన్ కళ్యాణ్ డైలాగ్కే ఆ పవర్ ఉందంటావు. అంటే పవర్ స్టార్ కదా ఆయన, అంటే పవర్ స్టార్ ఆయన.
ఆబ్వియస్‌లీ పేరుకే అండి. అసలు అంతే పవర్ స్టార్ ఆ పేరుకే అదొక వైబ్ అండి.
యా, పవర్ స్టార్ కదా. ఎస్.
చిన్న పిల్లలు కూడా ఎవరనంటే పవన్ కళ్యాణ్ అంటే ఇష్టమంటారు. ఎందుకు? వాళ్ళకి కూడా తెలీదు. కానీ అదొక వైబ్ అంతే. ఆ నేమ్‌లో వచ్చేసిందది.
అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అన్నావు కాబట్టి అడుగుతున్నాను.
హ్మ్.
అంటే నువ్వు యాక్చువల్గా అతను హీరోగా ఉండేటప్పుడు ఎక్కువ ఇష్టపడుతున్నావా, రాజకీయ నాయకుడిగా ఎక్కువ ఇష్టపడుతున్నావా?
నాకు రెండిట్లో బాగా నచ్చిందండి. అంటే ఒకప్పుడు మూవీస్ చూస్తుంటే ఆహా! మూవీస్‌లో ఇలా ఉంటారన్న మనకు తెలీదు. రియల్ లైఫ్‌లో ఎలా ఉంటారో తెలీదు. తను మైండ్‌సెట్ ఏంటి? తను ఏం చేయాలనుకుంటున్నారు? ఇప్పుడు మూవీస్‌లో చాలా మందికి హెల్ప్ చేస్తూ ఉంటారు. పోలీస్‌గా లైక్ మూవీ సీన్స్‌లో. అది మూవీస్ వరకే అనుకునేవాళ్ళం. అలా ఫ్యాన్ అయ్యాను. కానీ తను సేమ్ జనాల కోసం ఎలా ఫైట్ చేస్తున్నారో బయట కూడా అలానే చేస్తున్నారు గదా! అంటే నేను ఇష్టపడే పర్సను, డై హార్డ్ ఫ్యాన్ అయిన పర్సను బయట కూడా జనాల కోసం అంతే ఇంట్రెస్ట్ పెట్టి అంతే బాగా చేస్తున్నారంటే నాకు చాలా ప్రౌడ్‌గా ఉంటది గదా! నేను 2 యాస్ ఏ హీరోగా ఇష్టపడుతున్నాను. దానికంటే ఎక్కువ పాలిటిక్స్‌లో ఇష్టపడుతున్నాను. ఎందుకంటే తను జెన్యూన్ లైఫ్‌లో కూడా యాక్టింగ్ లేకుండా తను జెన్యూన్‌గా బయట కూడా అలానే ఉంటున్నారు కదా!
ఓకే. పవన్ కళ్యాణ్ ఒకవేళ ఇప్పుడు ఎదురుగా కనిపిస్తే ఏం మాట్లాడతావు ఆయనతోని?
నాకు
ఏం చెప్తావు? నువ్వు అనే మొట్టమొదటి మాట ఏంటి?
ఇంకా మాటలు రావండి. పవన్ కళ్యాణ్‌ని చూడగానే ఫస్ట్ చేయాల్సిన పని స్పీచ్‌లెస్.
స్పీచ్లెస్సా?
ఫస్ట్ నాకు పవన్ కళ్యాణ్ గారి నుంచి కావాల్సింది ఒక యాస్ ఏ లైక్ అది వేరే విధంగా కాదు. ఫస్ట్ గట్టిగా హగ్ చేసేసుకోవాలి. అదొక్కటే అండి. ఇంకా స్పీచ్‌లెస్, నోట్లో నుంచి మాటలు రావు. ఇంకా పవన్ కళ్యాణ్‌ని చూసాను. అయిపోయింది అంతే.
ఓకే.
అక్కడతో కంటే ఇంకేముండదు. ఆ షాక్ ఫస్ట్ ఆఫ్ all ఆ ఇమాజినేషనే ఎంత బావుందో మీరు అంటుంటే నిజంగా కలిస్తే బావుండనిపిస్తుంది.
ఓకే.
నాకొకటే అండి ఉంది. పవన్ కళ్యాణ్ ఒక్కసారైనా కలవాలి డైరెక్ట్‌గా. నా ఈ వీడియో ఒకవేళ అంతవరకు వెళ్లి చూస్తే కలిసే ఛాన్స్ వస్తదేమో అని నిజంగా వెయిట్ చేస్తున్నానండి. నా లైఫ్ టైమ్ యాంబిషన్ పవన్ కళ్యాణ్ ఒక్కసారి కలవాలి అంతే, ఇంకేమి లేదు.
ఓ కల్పన, యాక్చువల్గా ఇన్ఫ్లుయెన్సర్ అనగానే చాలామంది వెంట పడుతూ ఉంటారు అబ్బాయిలు ఇట్లాగని ఇందాక అన్నావు కదా, చాలా ప్రపోజల్స్ వచ్చాయని అన్నావు కదా.
అవును. హ్మ్.
ఈరోజు మన ఇంటర్వ్యూలో ఒక నీకోసం అని ఒక అద్భుతమైన ప్రపోజల్ అయితే వచ్చింది, నీకే వచ్చింది.
<chuckles> నాకా? ఓకే. ఎవరండి?
సో ఇందాక బ్రేక్లో ఒక పర్సన్ ఫోన్ చేశారు నాకు.
యాహ్! ఓకే.
ఆయన అంటే నీకు తెలుసో లేదో, అతను కూడా ఒక ఇన్ఫ్లుయెన్సరే, కానీ నిన్నెప్పుడు కలవలేదంట, నువ్వంటే చాలా చాలా ఇష్టం అంట అతనికి.
అవునా? ఓకే. <chuckles> అవునా? ఓకే.
నీ రీల్స్ మెయిన్గా కొంచెం ఆ సారీ కట్టుకొని చేసిన రీల్స్ చూసి పడిపోయాడట మరి.
<chuckles> అవునా అండి?
పడిపోయాడట. ఆయన ఇక్కడికి వచ్చాడు, లైవ్గా ప్రపోజ్ చేస్తాను అని అంటూ ఉన్నాడు.
<chuckles> ఓకే. ఇక్కడికొచ్చారా ఇప్పుడు? <chuckles>
సో పర్వాలేదు కదా, నీకేం ఇబ్బంది ఏం లేదు కదా, లైవ్గా ప్రపోజ్.
ప్రపోజా? యాహ్! ఓకే.
సో అతన్ని పంపిస్తాను. నేను అలా పక్కకి వెళ్ళి ఆయన్నే పంపిస్తాను. సో ఆ ప్రపోజల్ ఎలా ఉంటుంది ఏంటి మీ ఇష్టం.
సరే.
నువ్వు యాక్సెప్ట్ చేస్తావో లేదో పాపం చాలా బాధపడుతూ ఉన్నాడు ఆ అబ్బాయి అయితే.
యాహ్! <laughs> అలానే తప్పకుండా.
ఓకే.
హాయ్ కల్పన గారు.
హాయ్ అండి.
ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. మీరు వైజాగ్ నవీన్ కదా?
యాహ్!
యాహ్! మీరేనా నాకు ప్రపోజ్ చేయడం కోసం వచ్చింది?
అంటే యాక్చువల్లీ మీరు శారీస్‌లోని చాలా బాగా డాన్స్ చేస్తున్నారు. అండ్ మీ ఫేస్ రీడింగ్ కూడా చాలా బావుంది.
అవునా? Thank you. Thank you.
Actually మీ అందరికి మీకు ఒక విషయం చెప్దామని వచ్చా.
అవునా? ఏంటండి?
I think I love you.
<laughs>
నవ్వుతున్నారు ఎందుకండి? నేనేం జోక్ చేయలేదు.
లేదు. జోక్ చేయలేదు. బట్ ప్రపోజ్ నాకు చేస్తే నాకు నవ్వొచ్చింది. చెప్పండి.
I think I love you అండి.
ఓకే. ప్రపోజల్ అంటే ఇలానే చేస్తారా?
మరి అలాగే కదండీ చేస్తారు. ఇంకెలా చేస్తారు?
అయ్యో! నాకు టచ్ అవ్వలేదండి మీ ప్రపోజల్.
టచ్ అంటే ఇప్పుడు ఏది టచ్ చేసుకోవాలండి బాబోయ్!
ఏం టచ్ చేయొద్దండి. ప్రపోజ్ చేసారంటే హార్ట్‌కి టచ్ అయ్యేలా ఉండాలి కదా! నేను యాక్సెప్ట్ చేయాలంటే.
ఓకే. టచ్ చేయండి. దానికేముంది.
మరి చెప్పండి. హార్ట్‌కి టచ్ అయ్యేలా ప్రపోజ్ చేయండి.
మిమ్మల్ని చూడగానే పడిపోయానండి.
అయ్యో! దెబ్బలు తగిలాయా అండి?
తగలలేదండి.
తగిలుంటే మరి పడ్డారంటే దెబ్బలు తగలాలి కదా!
అసలేం తగలలేదండి.
అయితే మీరు పడలేదు నన్ను చూడగానే.
అయ్యో! ఏంటండి ఇలా మాట్లాడతారు?
<laughs> మరింకెలా?
మిమ్మల్ని చూడగానే ఒకేసారి మనసంతా మీరే కావాలని గుండెలు పగిలిపోయినట్టుగా ప్రేమిస్తున్నానండి మిమ్మల్ని.
అయ్యో! గుండె పగిలిపోతే ఒకరికి ఒక్కొక్క గుండె ఉంటది కదండీ! అది పగిలిపోతే ఎలా మీకు?
చెప్పాను కదండీ! మీరంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. గుండెల పైన చేయేసుకొని చెప్తున్నాను. I love you, I love you, I love you.
నువ్వు చాలా బాగా ప్రపోజ్ చేసావు.
ఆ! చెప్పండి. చెప్పండి. చెప్పండి.
ఆ!
చెప్పండి.
చెప్తున్నా, చెప్తున్నా.
ఆ! చెప్పండి.
ఎక్సైట్ అవ్వకు చెప్తున్నా, చెప్తున్నా, చెప్తున్నా.
చెప్పండి. గుండె ఆగిపోయినట్టుంది. ఒక్కసారి చెప్పండి.
నువ్వు హార్ట్‌ఫుల్‌గా చెప్పావు. నీ ప్రపోజల్ నచ్చింది.
ఓకే. చెప్పండి. ఓకే.
నచ్చి నీకు మంచిగా రిప్లై అయితే ఇస్తున్నాను.
ఆ! చాలా
ఆ! ఎక్సైట్ అవ్వకమ్మా ఇస్తాను.
ఒక్క నిమిషం. చెప్ మీ ప్రపోజ్ కొంచెం
<laughs> అయ్యో! నువ్వు చూడ్డానికి నాకు తమ్ముడిలా కనిపిస్తున్నావురా. సారీ ఏమనుకోకు లవ్ యాక్సెప్ట్ చేయలేనమ్మా. తమ్ముడివి నువ్వు నాకు. ఏం చేస్తాం చెప్పు?
మంచి వాల్యూ ఇచ్చారండి. Thank you sister.
దేవుడిచ్చిన చెల్లిరా. నీకు చెల్లొచ్చిందని అనుకో.
హ్మ్.
ఎస్, చూసారు కదండి, మన వైజాగ్ నవీన్ వచ్చి ప్రపోజ్ చేసిన తర్వాత ప్రపోజల్ ఎంత బాగుందో. యాక్చువల్ నిజం చెప్పాలంటే వైజాగ్ నవీన్కి ఈ అమ్మాయికి ఎలాంటి పరిచయం లేదు. అంటే ఇన్ఫ్లుయెన్సర్లుగా ఒకరికొకరు పరిచయం. సో నిజం చెప్పాలంటే వైజాగ్ నవీన్ అయితే నాకు ఫోన్ చేసి అడిగాడు, అంటే యాక్చువల్గా ఆ అమ్మాయిని నేను లవ్ చేస్తున్నాను ఇట్లాగా, సో ప్రపోజ్ చేస్తానండి, లైవ్గా ప్రపోజ్ చేస్తాను ఇట్లాగని అడిగాడు.
హ్మ్.
సో అందుకని రమ్మన్నాను. కానీ మరి అతను bad luck, good luck, అతనికి దేవుడిచ్చిన అక్క చెల్లో దొరికింది, అది వేరే విషయం.
ప్రపోజల్ కాస్త సిస్టర్ అండ్ బ్రదర్ రిలేషన్ అయిపోయింది.
సో కల్పన, ఇలాంటి ఇప్పుడు యాక్చువల్గా ఇలాంటి ప్రపోజల్స్ ఎప్పుడైనా లైవ్గా కూడా నడిచాయా నీకు? అంటే నీ లైఫ్లో, అంటే ఇంటర్వ్యూ ముఖంగా కాకుండా ఎప్పుడైనా?
లైవ్‌గా ఇంటర్వ్యూ ముఖంగా కాదు. లైవ్‌గా కూడా నాకు లైక్ డైరెక్ట్ ప్రపోజల్స్ ఏమీ లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఫేస్ చూడగానే ఫస్ట్ భయపడతారు వచ్చి మాట్లాడడానికి.
అంటే కాదు, అందుకనే రౌడీ పిల్లని పెట్టుకున్నావు.
<laughs> ఆబ్వియస్‌లీ అలానే అయ్యుండొచ్చు.
సో, ఎవరు నాకు డైరెక్ట్‌గా చిన్న ప్రపోజల్స్ అండి.
అలా కాదు.
నాకొచ్చిన ప్రపోజల్స్ అన్నీ ఏంటి తెలుసా? లెటర్స్. అది నాకు దొరికే వాళ్ళందరూ పాతకాలం వాళ్ళే.
హ్మ్.
లెటర్స్ ఇస్తారు, చాక్లెట్స్ పంపిస్తారు, ఒక అమ్మాయితో అమ్మాయి అంటే ఇష్టమని చెప్పిస్తారు. డైరెక్ట్ ప్రపోజల్స్ నాకేం రాలేదు ఇప్పుడొచ్చింది.
కాదు ప్రేమలేఖ.
ఆ! ప్రేమలేఖ ఒకప్పుడు.
ప్రేమలేఖ స్టోరీ ఇంకేముంది హ్యాపీ. నీకు అలాంటి వాళ్ళే కావాలన్నావు కదా ఇందాక.
<laughs> ప్రేమ లేఖలు కావాలి అని అనలేదండి. నేనలా ఉండాలనుకుంటున్నాను. నేనంత కొంచెం ఓల్డ్‌గా ఉన్నప్పుడు తను కొంచెం బావుండాలి. లైక్ కొంచెం అంత ఎక్కువ పోష్ ఉండకూడదు.
హ్మ్.
లైట్‌గా ఉంటే ఓకే. వాడు చిన్న పిల్లల్లా ఉన్నాడు చూడడానికి. అందుకే తమ్ముడిని సెట్ చేసుకున్నాను. నాకు ఎలానో తమ్ముడు ఇద్దరున్నారు. అన్నయ్య ఉన్నారు, తమ్ముడున్నారు. సో, వాడు ఇంకొక దేవుడిచ్చిన తమ్ముడే అయిపోయింది.
సో, కాదు నిన్ను చూస్తే భయపడుతూ ఉంటారు నా ఫేస్ చూస్తే అని అన్నావు కదా! అదేంటి ఫేస్ అయితే చాలా అందంగా ఉంది కదా! ఎందుకు భయపడుతున్నారు?
ఫేస్ ఫేస్ అందంగా ఉందని కాదు.
<chuckles>
ఒక అమ్మాయికి డైరెక్ట్‌గా అంతమందిలో ప్రపోజ్ చేసిందనుకోండి, అందరూ ఒకలా ఉండరు.
హ్మ్.
90 మెంబర్స్ అలా ఉన్నారు. 10 మెంబర్స్ రియాక్ట్ అయిపోతారు. నాకెవడైనా అలా ప్రపోజ్ చేస్తే, ఇది ఇంటర్వ్యూ కాబట్టి నేను that two తమ్ముడిలా ట్రీట్ చేశాను కాబట్టి గాని, లేదంటే ఫస్ట్ ఇచ్చేదేంటి స్లాప్ ఇస్తాం. ఆ స్లాప్ తీసుకోవడానికి ఖచ్చితంగా కొడతాను.
కొడతావా? ఎలా ఎలా లాగిపెట్టి మళ్ళీ అతన్ని ఏమైనా రమ్మన్నా?
<chuckles>
లైవ్ ఏమైనా చేసి చేసి చూపిస్తావా?
అయ్యో! తమ్ముడండి. తమ్ముడిని కొట్టలేను గదా!
ఓకే.
ఎవరైనా ప్రపోజ్ చేస్తే డెఫినిట్‌గా స్లాప్ ఇస్తాను.
ఓకే.
సో, వాళ్ళ ఇస్తామన్న థాట్ కూడా చాలా మందికుంటది.
హ్మ్.
ఎవరు ప్రపోజ్ చేయరు కదా! లేదా తిడతాను.
హ్మ్.
ఏదైనా తిడతాను.
హ్మ్.
సో, ఆ టైంలో అంత డేర్ ఎవరు స్టెప్ తీసుకోరు గదా!
ఓకే. కల్పన నువ్వు చాలా చాలా రీల్స్ చేసావు కదా! నీవు ఇప్పటివరకు ఎన్ని రీల్స్ చేసుంటావు?
నేను అన్‌కౌంటబుల్ అండి. అరౌండ్ ఒక 300, 400 పైనే ఉంటాయి నేను చేసిన రీల్స్.
హ్మ్. ఓకే. అందులో నీకు బాగా నచ్చిన రీల్ ఏంటి?
నాకు బాగా నచ్చిన రీలయితే 'పుష్ప' మూవీలోని సాంగ్ ఉంటది గదా!
హ్మ్.
'ఊ అంటావా' సాంగ్.
హ్మ్.
అది నేను నా ఫ్రెండ్‌తో చేశాను. అది బాగా వైరల్ అయింది. ఆఫ్టర్ that నేను లాస్ట్ ఆ!
ఏది 'ఊ అంటావా మామ ఊ అంటావా?
అది జస్ట్ మ్యూజిక్. అది బాగా వైరల్ అయింది.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ that నేను ఉగాదికి మన స్టీల్ ప్లాంట్‌లోనే స్కూటీ పైన వెళ్తున్న రీల్ ఒకటి చేశాను.
హ్మ్.
అది బాగా వైరల్ అయింది.
ఓకే.
సో, ఈ 2 నాకు బాగా ఇష్టం. ఆఫ్టర్ that రీసెంట్‌గా అయితే చాలా రీల్స్ అండి. నేను చేసిన ప్రతి ఫోక్ సాంగు నా ట్రెడిషనల్ లుక్‌కి, నా ఎక్స్‌ప్రెషన్స్‌కి ప్రతిదీ మిలియన్స్ అండ్ చాలా ఎక్కువ లైక్స్ కూడా వెళ్ళాయి.
హ్మ్. హ్మ్.
సో, నాకిప్పుడైతే చాలా ఫేవరెట్ రీల్స్ ఉన్నాయి. ఒకప్పుడైతే నాకు ఫస్ట్ గుర్తింపొచ్చింది ఆ 2 రీల్స్ వల్ల కాబట్టి నాకు చాలా ఇష్టం ఆ 2 రీల్స్.
సో, అంటే యాక్చువల్‌గా నీ ఎక్స్‌ప్రెషన్స్ నేను కూడా చూసాను చాలా రీల్స్. చాలా బావుంటాయి. మార్వలస్ అంటే అల్టిమేట్‌గా ఉంటాయి.
యాహ్! యాహ్! హ్మ్.
సో, బహుశా ఆ ఎక్స్‌ప్రెషన్స్ వల్లే నీకు అంతమంది ఫ్యాన్స్ దొరికారనుకుంటున్నాను.
ఆబ్వియస్‌లీ అండి.
కల్పన యాక్చువల్‌గా ఒక ఇన్‌ఫ్లుయెన్సర్‌గా ఇంకా నీ అచీవ్‌మెంట్స్ నీ లైఫ్‌లో ఎలాంటి అచీవ్‌మెంట్స్ కావాలని కోరుకుంటున్నావు?
యాస్ ఎ ఇన్‌ఫ్లుయెన్సర్‌గానా?
హ్మ్.
యాస్ ఎ ఇన్‌ఫ్లుయెన్సర్‌గా అంటే ప్రెజెంట్ నేను సరౌండింగ్స్ మా వాళ్ళందరికీ తెలుసు మ్యాక్స్.
హ్మ్.
సో, ఇంకా లైక్ ఇప్పుడు ఒక హీరోయిన్స్ అంత రేంజ్ ఆ ఫీల్డ్‌లోకెళ్ళాలని లేదు. బట్ ఆ గుర్తింపు కావాలి అని అనుకుంటున్నా. నేను ఒక యూట్యూబ్ కూడా స్టార్ట్ చేద్దాము అని అనుకుంటున్నాను.
ఓకే.
నేను నా ఫ్రెండ్స్ స్టార్ట్ చేసి, సో, దాంట్లో కూడా కొంచెం పాపులర్ ఇంకా అవ్వాలి.
హ్మ్.
లైక్ ఏంటంటే ఒక పర్సన్ చూడగానే మన ఇన్‌ఫ్లుయెన్సర్ కల్పన అన్న పేరు గుర్తుండాలి అందరికి.
ఓకే.
సో, దానికోసం ట్రై చేస్తున్నా. డెఫినిట్‌గా అచీవ్ అవుతాను. అచీవ్ అయ్యాక మళ్ళీ మీకు ఇంకో ఇంటర్వ్యూ ఇస్తానులెండి. <chuckles> ఆ!
అంటే అప్పటి వరకు ఇవ్వా?
ఇద్దాము.
<laughs> Okay.
అంటే ఇప్పుడు ఈ ఇంటర్వ్యూలో చెప్పింది మీరు వేసి చూడడానికి బావుంటది కదా!
Okay.
ఓకే.
Yeah! Yeah!
ఒక అమ్మాయి చెప్పింది ఇప్పుడు అచీవ్ అయింది, సక్సెస్ అయింది.
Yeah! ఆ!
మీకు కూడా ఎలివేషన్ చేసుకోవడానికి బావుంటది కదా! సో, ఆ ప్రాసెస్‌లో చెప్తున్నా.
Okay.
Success అయ్యాక డెఫినిట్‌గా మళ్ళీ మనం కలుద్దాం.
ఆ!
ఇది అన్‌ఎక్స్‌పెక్టెడ్ ఇంటర్వ్యూ.
ఓకే.
బట్ ఈసారి అనుకుని ప్లాన్ చేద్దాం.
ఓకే.
పెళ్ళెప్పుడు ఇంతకిని?
అయ్యో! పెళ్లి, పెళ్లి, పెళ్లి అందరూ అదే క్వెషన్ అడుగుతున్నారండి. మమ్మీ వాళ్ళు మ్యాచెస్ చూస్తున్నారు. వాళ్ళకి ఓకే. ఎవరైనా నచ్చారు చేసేసుకో అంటే చేసేసుకుంటాను.
ఓకే.
అది ఇప్పుడు, రేపు, ఎల్లుండి అని కాదు. ఎప్పుడైనా వాళ్ళకి ఓకే అయితే చేసేసుకుంటాను.
ఫర్ ఎగ్జాంపుల్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత మీ హబ్బీ, మీ పార్ట్నరు ఈ రీల్స్ ఇలాంటివి వద్దు అంటే?
హ్మ్. నాకు ఇంట్రెస్ట్ ఉంది. అది పార్ట్‌లో లైఫ్‌లో ఒక పార్టే గాని అది లైఫ్ కాదు. ఇప్పుడు హస్బెండ్ లైక్ పిల్లలు అది మన ఏ అమ్మాయికైనా కెరియర్‌లో చాలా ఇంపార్టెంట్. సో, నేను మ్యాక్స్ ట్రై చేస్తాను కన్విన్స్ చేయడానికి. లైక్ నా ఇంట్రెస్ట్ తనకి చెప్తాను. సో, తను ఇప్పుడున్న జనరేషన్‌లో అందరూ సపోర్టివ్‌గా ఉన్నారు. సో, నేను బ్యాడ్‌గా చేయట్లేదు. ఏది రాంగ్ వర్క్ కాదు. ఇంట్లో ఉండి చేసుకుంటూ మనీ ఎర్న్ చేసుకుంటున్నాను. ప్రెజెంట్ సిట్యుయేషన్ ఏంటంటే ఇద్దరు కష్టపడాలి. ఇద్దరికీ అమౌంట్ కావాలి. సో, ఇంట్లో ఉండి తనకి నేను సపోర్టివ్‌గా ఉంటాను. ఓకే అని అనుకుంటే we can proceed. If in case లేదు నీకు అది కావాలి, నేను కావాలి, గొడవలొస్తున్నాయి. ఆబ్వియస్‌లీ డ్రాప్ నాకు ఇష్టముంది. అంటారు కదా! ఎన్నో కలలున్నా, ఎంతో ఇష్టమున్నా ఫ్యామిలీ కోసం సాక్రిఫైస్ చేస్తారు అమ్మాయిలని. మరి నేను కూడా అదే చేయాలి. దేవుడినైతే ఒకటే కోరుకున్నా. ఆ ఛాన్స్ నాకు రాకూడదు. హ్యాపీగా ఉండాలనుకుంటున్నా. బై చాయిస్ వస్తే మరి ఇంకా మన చేతుల్లో ఏం లేదు. We have to drop అంతే.
ఓకే. యాక్చువల్‌గా నీ చేత ఇంకా చాలా చాలా డాన్సులు ఇలాంటివన్నీ చేయిద్దాం అనుకున్నాను కానీ లైట్ డల్ అయిపోయింది.
<chuckles> yeah!
Full light Failure అయిపోయింది.
Yeah! అవును.
సో, అందుకని చెప్పి ఇంకా ఇంటర్వ్యూ కంక్లూడ్ చేయాల్సొస్తుంది. సో, నువ్వు ఏదైతే అనుకున్నావో ఇందాక పవన్ కళ్యాణ్ గారిని కలవంగానే ఒక్కసారి హగ్ చేసుకోవాలి అని అన్నావు కదా!
యాహ్! <chuckles> యాహ్! అండి.
సో, అది త్వరలోనే నెరవేరాలని కోరుకుంటూ.
నిజంగా ఈ ఇంటర్వ్యూ వల్ల అది గనక నాకైతే చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతానండి నేనైతే. నా లైఫ్ టైమ్ అచీవ్‌మెంట్ అది. సో, చాలా ఈ ఛానెల్ గుర్తుపెట్టుకుంటాను. మీ వల్ల ఇలా అయింది. నేను కలవగానే మీకే కాల్ చేస్తాను. మీ వల్ల నాకు ఇలా మీ ఇంటర్వ్యూ చూసి నాకొచ్చింది ఆ ఛాన్స్ అని డెఫినిట్‌గా గుర్తుపెట్టుకొని thank you చెప్తాను మీకు.
ఓకే. సో, లైఫ్‌లో నువ్వు అనుకున్నవన్నీ ఫుల్‌ఫిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you.
Thank you.
Thank you.
Thank you very much Kalpana. Thank you.
Thank you so much అండి.
Yeah! ఇది రౌడీ పిల్ల Kalpana alias Kalpana Bommali. So, Kalpana Bommali interview. So, interview మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Signing off me Jagadish. Bye bye.